హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి గోతాలు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? సో ఇవాళైతే మేము ఇవి పాత సామాన్ అండి. పాత స్టీల్, అల్యూమినియం, అలాగే పాత రైస్ కుక్కర్స్ అవన్నీ ఉన్నాయి మా దగ్గర. ఆహ్, అంటే మేము వాడట్లేదు. కొన్నైతే ఇంకా అల్యూమినియం వాడకూడదు, చేంజ్ చేద్దామని చెప్పేసి వీటిని. ఇందులో కుక్కర్ సెట్ ఉంది చూసారా? ఇదైతే అస్సలు వాడలేదండి మేము. ఇంటి ముందుకొస్తారు కదా! వాళ్ళ దగ్గర రెండు సెట్ వస్తదనమాట కుక్కర్. అది రెండు వేలు పెట్టి తీసుకున్నాము. కానీ ఎందుకో చిన్న కుక్కరే వాడుతున్నాం. ఆ చిన్న cooker last week, last month పేలిపోయింది మా ఇంట్లో. ఆహ్, ఎందుకో తెలీదు. ఇదైతే ఇడ్లీ పాత్ర అనమాట. సో, ఈ తెల్లవన్నీ అంటే అల్యూమినియం అన్నీ మార్చేసి ఆహ్, ఎంత ఆహ్, స్టీల్ అయితే ఆహ్, తీసుకుందాం అనుకుంటున్నాము. సో, ఇప్పుడు వెళ్తున్నాము ఆటోలో. పిల్లల్ని ఇద్దరిని తీసుకొని వెళ్తున్నాము. మా డ్యాడీ గాని, మా హస్బెండ్ గాని ఇద్దరు ఇంట్లో లేరనమాట. షాప్‌కైతే వచ్చేసాము. ఇది నకోడా మెటల్స్ అండి. అమీర్పేటలో ఉంటుంది. మనకి గురుద్వారా ఎదురుగా అనమాట. సో, నకోడా మెటల్స్ కోసం ఇక్కడైతే లేని ఐటెమ్ ఉండదండి. Iron pans, cast iron pans. పిల్లల్ని ఇలా ట్రాలీలో కూర్చోబెట్టి మేమైతే సెలెక్ట్ చేసుకుంటున్నామండి. పట్టుకొని తిరిగి సెలెక్ట్ చేసుకోవడం అంటే చాలా కష్టం కదా! సో, అలా వాళ్ళకి పాలిచ్చేసి అలా ట్రాలీలో కూర్చోబెడితే వాళ్ళు ఆడుకుంటూ తిరుగుతున్నారు మా వెనకాల. కాస్ట్ అయితే చూడండి, అంటే స్టీల్ క్వాలిటీ అనేది చాలా బావుంటుందండి. స్టీల్ క్వాలిటీ అనేది. ఆహ్, ఏ గ్రేడ్ క్వాలిటీ ఉంటుంది. వేరే క్వాలిటీస్ కూడా ఉంటాయి మనం తీసుకోవాలంటే. చూసారా, మా మదర్ ఇలా కుక్కర్, అది ఫ్రై చేసుకునే గిన్నె. నేను చూస్తున్నాను ఏం తీసుకోవాలి ఇంకా కడాయి అనేది చూస్తున్నాననమాట. క్వాలిటీ అయితే బావుంటుంది. కానీ రేట్ అనేది కొంచెం ఎక్కువ అనిపిస్తుందండి. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా జనరల్ బజార్ వెళ్ళి గానీ, ఇంకెక్కడ కూడా స్టీల్ కొనింది లేదు. అది మాకు తెలీదు కూడా రేట్ ఎంత ఉంటుందని జెప్పేసి. ఎప్పుడు మా ఊరు నుంచే తెచ్చుకునే వాళ్ళము. సో, ఇక్కడైతే మాకు రేట్ ఎక్కువ అనిపించింది. ఇప్పుడు రేట్స్ అన్నీ మీకు చెప్తాను. మీరు చెప్పండి ఎంత ఉంటుంది ఇది కరెక్టా? కాదా? అనేసి. సో, మేము బటర్‌ఫ్లై కుక్కర్ తీసుకున్నాం. అవన్నీ పోతే ఆ రెండు సంచులు ఇచ్చేసాం కదా! అవన్నీ పోతే మాకు ఆహ్, దగ్గర దగ్గర ఒక పదహారు వందలు, పద్దెనిమిది వందలు వరకు తగ్గినాయి టోటల్ ప్రైజ్‌లో. సో, ఇప్పుడు ఆ కుక్కర్ అనేది బటర్‌ఫ్లై కుక్కర్ మూడు వేల రెండు వందలు పడిందండి. ఆహ్, కాపోతే అది ఒక తొమ్మిది వందలు తగ్గించి ఆహ్, హాఫ్ సామాన్‌లో అదొక రెండు వేలు అలా రెండు వేల మూడు వందలు అలా పడింది. ఇదైతే పదహారు వందలు, పదమూడు వందలు అనండి. సో, ఆ రెండు, మూడు వందలు తీసేసి ఆహ్, పదకొండు వందలకి ఇచ్చారు. ఈ నూనె క్యాన్ కూడా మూడు వందల ఇరవై రూపీసో, త్రీ త్రీ ఫార్టీ రూపీస్ పడిందనమాట. ఆహ్, చాలా గట్టిగా ఉంది మూత. కొంచెం మనకి నూనె అంటే అలానే ఉండాలి కదా! ఆహ్, రెండు లీటర్స్ వరకు ఆయిల్ పడుతుంది మనకి. ఆయిల్ క్యాన్స్‌లో గూడా మనకి ఆహ్, ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి స్టీల్, మంచి స్టీల్ అలా ఉందనమాట. మనం ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. అండ్ ఇది గూడా రెండు వందలు పడిందండి. ఈ ఒక్క గెంటె రెండు వందలు. సో, ఆ ఫ్రై చేసుకునేది ఉంది చూసారా? అలాంటి మోడల్ అయితే నేనెప్పుడు చూడలేదు స్టీల్‌లో. మేమెప్పుడు వాడలేదు ఇంట్లో. అందులో మనం కూరలు గానీ, చేపల పులుసు గానీ, ఫ్రైలు గానీ అలా చేసుకోవచ్చు. అర కేజీ వరకు కూర మనం చేసుకోవచ్చనమాట. బావుంటుంది.
ఇవన్నీ నేను తీసుకున్నామండి. కడాయి తీసుకున్నాను. ఆహ్, ఆ పాత ఇడ్లీ కుక్కరు అవన్నీ తీసేస్తే, పాన్స్ అవన్నీ తీసేస్తే ఒక తొమ్మిది వందలు వరకు తగ్గింది నాకు. యాక్చువల్ ప్రైస్ ఈ కడాయిది రెండు వేల రెండు వందలు, నాకు పద్నాలుగు వందలకి వచ్చిందనమాట చేంజ్‌లో. అండ్ చిన్న ఆయిల్ నెయ్యి వేసుకోవడానికి. అలాగే మజ్జిగ గుత్త రెండు వందలు అండి. అప్పట్లో మజ్జిగ గుత్త అంటే యాభై, అరవై రూపీస్‌కి వచ్చేది. ఇప్పుడు స్టీల్ రేట్ పెరిగిపోయి క్వాలిటీ అయితే బావుంది. సో, క్వాలిటీకి మనం ప్రైస్ అనేది పెట్టొచ్చు అనిపించింది. మీకెలా మీకేమనిపించింది? ప్రైస్ ఎక్కువ, తక్కువ మీరు కామెంట్ చేయండి. ఈ ఆహ్, నెయ్యి క్యాన్ అయితే రెండు వందల డెబ్బై రూపీస్. అలాగే చిన్న చిన్న బాక్సెస్ తీసుకున్నాను కర్రీస్ అది వేసుకోవడానికి. సో, ఆ మూడు కూడా రెండు వందలు పడ్డాయి. ఈ ఒక్కొక్కటి గంధం గిన్నెలు తీసుకున్నాను. నా దగ్గర అసలు లేవు గంధం గిన్నెలు ఇత్తడివి. ఒక్కటి నూట పదహారు రూపీస్ పడింది. నూట పదహారు రూపీస్ పడిందనమాట. క్వాలిటీ చాలా బావుంది. బరువుంది. ఎక్కువ రోజులు వాడుకోవచ్చు మనము. సో, ఒకసారి కొనేస్తే వంద రూపీస్ పడింది. ఇది నేను జనరల్ బజార్ గాని ఆన్‌లైన్‌లో గాని చెక్ చేస్తే ఒక్కోటి నూట యాభై ఉంది. సో, ఇదైతే ఈ కడాయి అయితే చాలా బరువుంది. ఇది పోత కడాయి అంటారనమాట. మనకి అచ్చులు కాకుండా కరిగిచ్చి పోత పోస్తారనమాట. సో, అది క్వాలిటీ మంచి క్వాలిటీ. సో, చాలా చాలా బరువుంది. అండ్ సైజ్ చిన్నగా ఉన్నా గానీ అర కేజీ వరకు కూర మనం వండుకోవచ్చు. ఆహ్, ఏమన్నా ఫ్రై చేసుకోవచ్చు. బావుంది. మజ్జిగ గుత్తి తీసుకున్నాను. అండ్ ఈ గిన్నె చూసారు కదా! ఇదే గిన్నె నేను చెప్తున్నాను. దీనికి హ్యాండిల్ గానీ, మనకి ఏది రాదు. కానీ ఇందులో మనం ఫ్రై మందంగా కూడా ఉంది కాబట్టి మనకు పెద్ద మాడిపోదు. స్టీల్ ఏదైనా గానీ మనం సిమ్‌లో పెట్టుకుని మాత్రమే, ఆహ్, సిమ్ అంటే మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టేస్తే ఎంత మందంగా ఉన్న స్టీల్ గిన్నె అయినా మాడిపోతుంది. సో, మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ ఏ క్వాలిటీ ఉందన్నమాట. మూత కూడా వచ్చింది దానికి. ఇందులో మనకి సైజెస్ కూడా ఉన్నాయి. ఆహ్, స్మాల్ మేము మీడియం సైజ్ తీసుకున్నాము. ఇంతకంటే చిన్న సైజ్ కూడా ఉన్నాయి. క్వాలిటీ బాగుంది. సో, రెండు సంచులు తీసుకుపోతే ఆహ్, గిన్నెలు మారిస్తే ఇవన్నీ వచ్చినాయి మాకు. అండ్ యాక్చువల్‌గా మొత్తం ప్రైజు ఈ రెండు కలిపి ఆరు వేలు. మా మమ్మీది ఒక్కటే ఐదు వేలు పడిందండి. మేము తీసుకెళ్ళినవన్నీ మార్చేస్తే మా మమ్మీకి మూడు వేలు, నేను రెండు వేల రూపీస్‌వి తీసుకున్నాను. మొత్తం ఆరు వేలు అయింది. పక్కనే అప్సరా బాదం మిల్క్ ఉంటే తాగేసి ఇంకా బయలుదేరి వచ్చేసాం ఇంటికి. ఇక వచ్చేసరికి ఇంక ఈవినింగ్ ఇల్లు సర్దుకున్నంత ఈవినింగ్ అయిపోయింది. అదే కడాయిలో మష్రూమ్ కర్రీ చేశాను. ఆహ్, ముందైతే మనం మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత వండుకోవాలి. చపాతీ అలాగే మష్రూమ్ కర్రీ చేశానండి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.